మాకు కావాల్సింది 8 గంటల పనిదినం కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాడి సాధించినటువంటి దినం కాబట్టి ఈరోజు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ రకంగా కార్మికులు పెద్ద ఎత్తున ఈ జెండా పండుగను అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీంతో పాటు ఏంటంటే కార్మికులు సాధించినటువంటి వాటిని రద్దు చేయడం జరిగింది. ఆ చట్టాలను కూడా మళ్ళా పునరుద్ధరించాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు చాలా సంస్థల్లో ఫ్యాక్టరీలో కానీ కార్ఖానాలో కానీ 12 గంటలు అనేది పనిదినం అనేది అమలు చేస్తూ ఉన్నారు.
హాఫ్ హాఫ్ వరకు పెట్టు.
దీన్ని కూడా రద్దు చేసేసి 8 గంటల పనిదినము ఆ రకంగా అమలు చేయాలని చెప్పేసి, వాళ్ళకు కనీస వేతనంగా 26,000 కూడా ఇవ్వాలని చెప్పేసి, ఆ రకంగా ఇస్తేనే కుటుంబంలో ఉన్నటువంటి 5 మంది ఎవరైతే ఉంటారో సభ్యులు వాళ్లకు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళకు జీవన విధానం అనేది కొనసాగుతుంది.
దగ్గర దగ్గర పోయి ఆఫ్ చేయి. ఇది వరకు వచ్చేటట్టు చేయాలి. ఆడికి పోయి చూసుకొని మళ్ళా
కాబట్టి 26,000 ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు కాంట్రాక్ట్ విధానం ఏదైతే ఉందో ఈ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసేసి మొత్తంగా రెగ్యులరైజ్గా వాళ్ళను అపాయింట్ నియామకం చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెరిగినటువంటి ధరలను కూడా తగ్గించాలని చెప్పేసి, పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ కూడా ధరలు కూడా తగ్గించాలని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది.
పోయిరా దగ్గర దగ్గర పోయి దూరం.
వీటిని అన్నిటిని కూడా మళ్ళీ తిరిగి ప్రభుత్వంలోకి తీసుకురావాలని చెప్పేసి ఆ రకంగా ఏంటంటే మొత్తంగా ఈ సిఐటి కోరుతా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున గత 3 సంవత్సరాల నుంచి ఈరోజు జెండా ఎగరేసేసి పండుగ నిర్వహించుకోవడానికి జెండా ఎగరేస్తా ఉన్నారు. కాబట్టి వారికి ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఇక్కడ 100 మంది దాకా ఉన్నారు. అదేవిధంగా జై భీము అనేటటువంటి అమాలి సంఘం కూడా గత 7-8 సంవత్సరాల నుంచి వాళ్ళు కూడా ఈ రకంగా జెండా ఎగరేసేసి చేస్తా ఉన్నారు, పండుగ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళకు కూడా ఏంటంటే జై భీమ్కి సంబంధించినటువంటి అమాలి సంఘం కానీ అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు.